ప్రధాని నరేంద్ర మోదీ సూచనలు మరియు మన పార్లమెంటు సభ్యులు మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ ఆదేశాల మేరకు రాష్ట్ర జిల్లా పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకునే కార్యక్రమంలో భాగంగా ఉదయం 10 గంటలకు హుస్నాబాద్ పట్టణ బీజేపీ అధ్యక్షులు మరియు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో గల మహాత్మా గాంధీ విగ్రహంను శుద్ధి చేసి వారి విగ్రహం మరియు ఉక్కు మనిషి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ మరియు సుభాష్ చంద్రబోస్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. హుస్నాబాద్ పట్టణ ప్రతి పౌరుడు భారతదేశ అమృతోత్సవాలలో భాగంగా వారి ఇంటి పైన స్వచ్ఛందంగా ఆగస్టు 15వ తేదీలోపు జాతీయ జెండా ఎగరవేసి దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులను గౌరవించాలని హుస్నాబాద్ పట్టణ బీజేపీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ కోరారు. బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యులు లక్కిరెడ్డి తిరుమల మాట్లాడుతూ గౌరవ ప్రధాని మోదీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రజలు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని, ప్రతి బీజేపీ నాయకుడు పార్టీ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలను విజయవంతం చేయాలని తిరుమల కోరారు. బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి శంకర్ బాబు మాట్లాడుతూ ప్రధాని మోదీ పిలుపు మేరకు దేశ స్వతంత్రం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుల విగ్రహాల శుద్ధిలో భాగంగా హుస్నాబాద్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గార్లకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగిందని శంకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప, పట్టణ ప్రధాన కార్యదర్శి రాయకుంట చందు, ఉపాధ్యక్షులు భోగ మహేష్కర్, గాదాసు రాంప్రసాద్, కార్యదర్శి మల్లం ప్రసాద్, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి సాయి, సీనియర్ నాయకులు అనంతస్వామి, చెన్నబోయిన రవీందర్, బోడిగ వెంకటేష్, సంతోష్, బీజేపీ నాయకులు రాజేష్, గణేష్, ఆసదాపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధాని, భారతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు భారతదేశానికి స్వతంత్రం సముపార్జించి పెట్టినటువంటి మహాయోధులను స్మరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ గాంధీ చౌరస్తాలో గల గాంధీ విగ్రహానికి శుద్ధి చేసి, అలాగే భారతదేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క చిత్రపటాలకు నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి పౌరుడు కూడా మన దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి వీరులను సాధనలో ప్రతి పౌరుడు కూడా అడుగు వేసి వారి ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రపంచంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ భారతదేశం ఇవాళ నిలబడి ఉన్నది అంటే ఆ యొక్క మనకు స్వతంత్రాన్ని సముపార్జించినటువంటి పోరాట వీరుల యొక్క త్యాగ ఫలితం అని చెప్పక తప్పదు.
వారి యొక్క ఆశయాలలో భాగంగా ఈ నెల 15 వరకు కూడా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి మన యొక్క భారత స్వాభిమానాన్ని చాటాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి పౌరుడు కూడా విధిగా ఈ దేశ పౌరులంతా తప్పకుండా తమ ఇళ్లపై జాతీయ జెండాలను ఎగురవేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన హుస్నాబాద్ పట్టణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సూచనల మేరకు హర్ ఘర్ తిరంగా అనే ఒక ప్రోగ్రాం దృష్ట్యా మహనీయుల విగ్రహాలకు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు శుద్ధి చేసి పూలమాలలు వేయడం అనేది ఈ రోజటి కార్యక్రమము. ఇంకా ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, దేశభక్తి పెంపొందించుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం. మన దేశ స్వాతంత్రాన్ని సంపాదించిన మహనీయులను మనం స్మరించుకునే రోజులు. ఈ విధంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇంకా ర్యాలీలు అన్నీ కూడా పార్టీ సూచన మేరకు 12వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు నిరంతరంగా సాగుతుంటాయి. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు తరతమ భేదాలు లేకుండా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
వారి పిలుపు మేరకు దేశంలోని ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటడం కోసం హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు 75 సంవత్సరాల క్రితం ఈ దేశానికి స్వతంత్రం రావడానికి కృషి చేసిన ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది జాతిపిత మహాత్మా గాంధీ నేతృత్వంలో మరి శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రం తేవడం జరిగింది. కాబట్టి ఆయనను కూడా స్మరించుకోవాలనే ఒక ఉద్దేశంతో మహనీయులందరినీ కూడా ఈ దేశం కోసం కష్టపడి వాళ్ళ పోరాటం, వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించిన మహనీయులను స్మరించుకొని భావితరాలకు మనం ఒక దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహనీయుల విగ్రహాలకు ఏదైతే మహనీయులు ఉంటారో వాళ్లకు శుద్ధి చేసి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగానే మరి జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఈరోజు శుద్ధి చేసి ఆయనకు పూలమాల వేసి మరి వారికి నివాళులు అర్పించడం జరిగింది హుస్నాబాద్ పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో. మరి భావితరాల భవిష్యత్ తరాల వాళ్ళు కూడా మంది పోరాట యోధులు, అనేక మంది మహనీయుల వల్ల ఈ దేశానికి మనకు స్వతంత్రం వచ్చింది. ఇవాళ మనం.